Hello friends, welcome to Amma News. కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం జాతిపిత మహాత్మాగాంధీ చిత్రపటానికి నివాళులర్పించి స్వాతంత్ర్య సమరయోధులను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్క శైలజక్క బ్రదరు.
భారత్ మాతా కో, భారత్ మాతా కో, భారత్ మాతా కో.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన దినోత్సవ వేడుకలు చేసిన మన ప్రీతం నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు గారిని కోరుతా ఉన్నాం.
दस दस अंदर हो जाना।
ఈరోజు దేశ ప్రజలందరికీ శుభదినం.
मान मान।
దశాబ్దాలుగా అంటే రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ పాలనలో మగ్గి ఆ దాస్య శృంఖలాల నుంచి స్వేచ్ఛా వాయువులు పొందిన ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్న మనము స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఎందరో త్యాగధనులు వారి జీవితాలను త్యాగం చేసి ఆస్తులను పోగొట్టుకొని త్యాగాల ఫలితమే ఇది. అయితే విభిన్న సంస్కృతులు, మతాలు ఉన్నటువంటి ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి వివిధ మతాలు, కులాలు అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రపంచంలోకెల్లా ఉన్నతమైనటువంటి రాజ్యాంగం మనది అనే విషయాన్ని గుర్తుంచుకొని ఆ ఫలాలు, స్వాతంత్ర ఫలాలు ప్రతి వాళ్ళకి అందాలి అనేటువంటి ఉద్దేశంతో నాయకత్వం ముందుకు పోతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఆనందంగా ఈ రోజున గడుపుకుంటూ ఉన్నారు, జరుపుకుంటూ ఉన్నారు. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
జనగణమన.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय हिंद।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.